హాయ్ అండి, welcome to cooking and gardening. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ కొత్తిమీర టమాటా పచ్చడి తయారు చేసి చూపించబోతున్నాను. ఎంతో రుచిగా ఉంటుంది, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. అలాగే ఇది అన్నంతో పాటు టిఫిన్లో కూడా తినొచ్చండి. ఈ కొత్తిమీర టమాటా పచ్చడి రైస్తో పాటు చపాతీలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, ఇందులోకైనా చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఒకసారి ట్రై ట్రై చేసి చూడండి. ముందుగా ఒక అర కేజీ టమాటా పళ్ళు అయితే తీసుకుంటున్నాను. ఈ టమాటాలు పచ్చిగా కాకుండా బాగా ఎర్రగా అయితే ఉండాలండి. ఒక అర కేజీ టమాటాలు అయితే సరిపోతుంది. దీనికి ఒక కొత్తిమీర కట్ట అయితే తీసుకుంటున్నాను, అంతకన్నా ఎక్కువైతే బాగోదండి. ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని రెండు స్పూన్లు మినపప్పు అయితే వేసుకోవాలండి. ఈ కొత్తిమీర టమాటా పచ్చడిలోకి మినపప్పు అయితే ఎక్కువైతే బాగుంటుందండి. ఈ పచ్చళ్ళలోకి ఈ పచ్చళ్ళలోకి అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కలర్ మారినంత వరకు చూసుకోండి. తీసేసి పక్కనైతే పెట్టుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇందులోకి పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుందామండి. మీకు కారాన్ని బట్టి నేనైతే పది అయితే వేసుకుంటున్నాను. కొంచెం పచ్చళ్ళలోకి పచ్చిమిర్చి అయితే ఎక్కువ ఉంటే దాని రుచి చాలా బాగుంటుందండి. కారం తక్కువ తినేవాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం తగ్గించి అయితే వేసుకోండి. నేనైతే ఒక పది పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు కారం అయితే ఉంటాయి కదండి, కారం తక్కువ ఉన్న పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. ఇవి కూడా తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ అయితే వేసుకొని మనం కొత్తిమీర కాడలతో పాటు అలా మొత్తం అయితే వేసుకొని ఒకసారి సిమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే పడితే వేసుకోండి. ఇది పచ్చివాసన అంతా పోయే వరకు కొంచెం బాగా మగ్గినంత వరకు కలుపుకోవాలి. టమాటా కూడా కలిపి అయితే వేయకూడదండి, ఇది కూడా వేరేగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువైతే వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం టమాటాలు అయితే ఉంచుకున్నాం కదా, ఆ టమాటాలు అయితే వేసుకొని బాగా వేగనివ్వాలండి. కొంచెం మగ్గిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని మూత అయితే పెట్టుకొని ఒక్క పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇది ఎక్కువైతే ఫ్రై అవ్వక్కర్లేదండి. ఇవి బాగా మగ్గిన తర్వాత మూత అయితే తీసి ఒక స్పూను పసుపు అయితే యాడ్ చేసుకోండి. మళ్ళీ కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత ఇది చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ టమాటాలన్నీ మెత్తటి ముక్కల్లాగా అయితే రావాలండి, కొంచెం కూడా పలుకులాగా అయితే ఉండకుండా చూసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి మినపప్పు అయితే వేయించుకున్నాం కదా, మినపప్పు ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఐదు ఆరు ఎండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, ఎక్కువ చింతపండు వేయనవసరం లేదండి, టమాటా అయితే వేసుకున్నాం కదా. ఒక స్పూను నేను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే చూసి అయితే వేసుకోండి. మనం మిక్సీ ఆడుకునేటప్పుడు కచ్చా పచ్చాగా అయితే రావాలండి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి అందులోకి కొత్తిమీరని టమాటాని కూడా యాడ్ చేసుకొని ఎక్కువ మెత్తగా అయితే మిక్సీ అయితే ఆడుకోకండి. మనం ఇలా ఆడుకుంది రోటి పచ్చడిలాగా అయితే వస్తుంది. మనం మరీ మెత్తగా అయితే టేస్ట్ అయితే బాగోదు. అంతేనండి, కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయింది.